యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడువు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడువు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు ఆశగలిగిన ప్రాణమును తృప్తిపరచునుగాక. ఆమెన్. ఎన్నో హృదయపు ఆలోచనలు ఈ నూతన సంవత్సరమున అవి అన్నీ దేవుని చిత్తమైతే నెరవేర్చబడునుగాక. ఎన్నో ఆశలతో నూతన సంవత్సరమున నెరవేర్చుకోవాలని, దేవుని నామమున అడిగి పొందుకోవాలని, మనందరము అడిగినవన్నీ పొందుకున్నట్లుగా నమ్మకం కలిగి ఆయన యందు విశ్వాసంతో జీవించాలని వేడుకుంటున్నాను. ఆయన నమ్మదగిన వాడని, ఆయన యొద్ద మనిషికి కావలసిన బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు అన్నయు గుప్తమై ఉన్నవని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. అడుగువాడు ఏమాత్రము సందేహం లేకుండా ఆ దేవదేవుణ్ణి అడిగితే ధారాళంగా దయచేయువాడు. నూతన సంవత్సరంలో నూతన దయా కిరీటం పొందుకోవాలని ఎంతో ఆశతో ఉన్నటువంటి దేవుని పిల్లలు వారికి ఉద్యోగాలు దయచేయునుగాక. వివాహాలు కావలసిన వారు వివాహాలు దేవుడు జరిపించును కాక. పిల్లల కొరకు ఎదురు చూచువారు హృదయ సంతోషముతో ఉండునట్లు యెహోవా గర్భఫలమును దయచేయునుగాక. ఆదరణ లేని వారికి ఆదరణ దయచేయునుగాక. సమాధానం లేని వారికి సమాధానం దయచేయునుగాక. దిక్కులేని వారికి ఆయనే న్యాయం తీర్చునుగాక. అధికారులు రాజులు జ్ఞానంతో ప్రజలను పరిపాలించునుగాక. ఆమెన్. అయితే ఒకటి జ్ఞాపకం చేసుకోండి, మనం అడుగువన్నీ మనకు కావలసినవని ఆయనకు తెలుసు. అయితే ముందు ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతుకువారుగా ఉండాలని ప్రభునామమున మీకు తెలియజేయుచున్నాను. అయితే ఒక విన్నపం, మనకు దీవెనలు కావాలంటే, మనం ఆశీర్వదింపబడాలంటే చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. మనకు అనగా దేవుని పిల్లలమైన మనం ఏమి ఉన్నా లేకున్నా, ఆశీర్వదింపబడినా ఆశీర్వదింపబడకపోయినా, విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు మోషే. అదేవిధంగా పౌలు గారు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అని మనందరికీ కనువిప్పు కలుగుటకు దేవుని యొక్క రాకడ తీవ్రత ఎంత కలిగి ఉందో తెలియచేశాడు. అయినను బ్రతికిన 4 రోజులు దేవుని చేత ఆశీర్వదింపబడాలని ఆశతో ఎదురు చూస్తూ నూతన దయా కిరీటం పొందుకోవాలంటే నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు. నీ గర్భఫలమును, నీ భూఫలమును, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టెయు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు.
కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకుని ఎడల యెహోవా నీకు ప్రమాణం చేసినట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. మరియు యెహోవా నీకిచ్చుదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయములలోను నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయును. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చుదువు కానీ అప్పు చేయవు. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయములోనూ కుడికి గాని ఎడముకు గాని తొలగి అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల, నీవు అనుసరించి నడుచుకుని ఎడల, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడువుగా ఉందువు గాని క్రిందివాడువుగా ఉండవు. దేవునికి స్తోత్రం.